మూర్ఛ ఈ శబ్దాన్ని మీరు సరిగానే విన్నారు, ఇందులో ఏం తేడా లేదు. అవస్థలు చెప్పేటప్పుడు జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అని మూడవస్థలు చెప్తున్నాం. ఆ తర్వాత మూర్ఛ అనేటువంటి అవస్థ కూడా ఒకటి ఉన్నది కదా అని అంటూ ఉన్నారు. లేదు, మూర్ఛ అనేది అవస్థ కాదు, అవస్థ కాదు. ఎందుకనంటే అసలు మూర్ఛ వచ్చినప్పుడు మానవుడి యొక్క స్థితి ఎలా ఉంటుంది, ఏముంటుంది అనే విషయాన్ని ఒకసారి చూడండి. ఈ మూర్ఛ అనేటటువంటిది సగమేమో సుషుప్తిలో ఉంటుంది, ఇంకో సగమేమో మరణధర్మం కలిగి ఉంటుంది. అంటే చచ్చిపోయినటువంటి వాడు ఎలా ఉంటాడో అలా ఉంటుంది. ఈ రెండు రకాలైనటువంటి ధర్మాలు కలిగి ఉంటుంది ఈ మూర్ఛ అనే స్థితి. ఇది జాగ్రత్త అవస్థ కాదు. ఎందుకని? మూర్ఛలో ఉన్నటువంటి వాడు మామూలుగా మనం చేసినట్టుగా ఏ పని చేయలేడు, మనం మాట్లాడినట్టు మాట్లాడలేడు. అతను ఏదో ఒళ్ళు తెలియకుండా స్పృహ తప్పినట్టుగా పడిపోయి ఉంటాడు. కాబట్టి జాగ్రత్త అవస్థ కాదు. పోనీ స్వప్నావస్థ అందామా? స్వప్నావస్థ అసలే కాదు. స్వప్నావస్థలో మానవుడు నిద్రపోతూ ఉంటాడు. నిద్రపోతూ ఉన్నటువంటి స్థితిలో అతని మనస్సు అనేక రకాలైనటువంటి ఊహలు, రచనలు చేస్తూ ఉంటుంది. స్వప్నాన్ని కల్పించింది ఎవరు? స్వప్నాన్ని కల్పించేది మనస్సే. మనస్సు వల్లనే ఈ స్వప్నము అనేది ఇలా సృష్టించబడుతూ ఉన్నది. కాబట్టి ఈ స్వప్న స్థితి కాదు. ఎందుకని? ఇతడు నిద్రపోవటం లేదు, ఇతని మనసు పనిచేయటం లేదు. కాబట్టి ఇతడు స్వప్నమైన స్వ నిద్రావస్థలో లేడు, స్వప్న స్థితి కాదు. మూడోది సుషుప్తి అన్నాం. పోనీ సుషుప్తావస్థలో ఉన్నాడా అంటే సుషుప్తి అవస్థలో అస్సలు లేడు. సుషుప్తి అంటే గాఢమైనటువంటి నిద్ర. ఇతను గాఢమైనటువంటి నిద్రపోతున్నాడా? పోవటం లేదు. మరేం చేస్తున్నాడు? ఈ మూర్ఛలో ఉన్నటువంటి వ్యక్తి నేల మీద పడిపోతాడు. మధ్య మధ్యలో కాళ్ళు చేతులు ఆడిస్తూ ఉంటాడు, కొట్టుకుంటూ ఉంటాడు, అరుస్తూ ఉంటాడు.
స్పృహలో ఉండడు. అలా అని చచ్చిపోయాడా అంటే కాదు. ఇతనికి శ్వాస ఆడుతూ ఉన్నది, గుండె పనిచేస్తూ ఉన్నది. కాబట్టి ఇతడు మరణించను లేదు, గాఢమైనటువంటి నిద్రలో లేడు, మనకిలాగా జాగ్రత్త అవస్థలో లేడు, పోనీ అంటే స్వప్నావస్థలో అంతకన్నా లేడు. మరి ఏమిటి ఈ రకమైనటువంటి ఈ స్థితి? మూర్ఛ అంటే ఏమిటి? ఇది అవస్థ కాదు అన్నారు. అవస్థ కాదు అంటే దీనికి ఏదో ఒక ఇది ఉండాలి కదా. వైద్యరీత్యా ఇది ఒక రుగ్మత. వైద్యశాస్త్రంలో కనుక చూసినట్లయితే ఇది ఒక రోగం. ఆ రోగానికి అతను మందులు తీసుకోవాలి తప్పించి ఇంకేం ఉండదు. మామూలుగా మన వాళ్ళు కనుక అయినట్లయితే ఇది నరాల బలహీనత వల్ల వస్తుంది అని అంటారు. నరాల బలహీనత వల్ల ఈ మూర్ఛ అనేది వస్తుంది. దీనికి అధిపతి బుధుడవుతాడు. బుధుడిని కనుక మనం ప్రార్థించినట్లయితే ఈ రోగం తగ్గుతుంది అంటారు. ఆ బుధుడిని ప్రార్థించాలి అంటే బుధగ్రహానికి అధిపతి అయినటువంటి శ్రీ మహావిష్ణువు, ఆ విష్ణువుని స్మరణ చేయాలి. అందుకే ఇక్కడ విష్ణు సహస్రనామం పారాయణ చేసినట్లయితే వీళ్ళ కొంతవరకు ఉపయోగం ఉంటుంది అంటారు. కొంతవరకు ఉపయోగం ఉంటుంది అంతే. వీడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, మందులు తీసుకోవాలి. సరే, ఇక్కడ ఇప్పుడు ఇది పరిస్థితి. ఇక్కడ ఈ మూర్ఛలో ఉన్నటువంటి వాడికి కూడా శ్వాస ఆడుతోంది, ప్రాణం ఉంది, కాబట్టి అది మరణము అని చెప్పలేము. పోనీ లేచి మనతో మాట్లాడుతున్నాడా? మాట్లాడటం లేదు కాబట్టి జాగ్రత్త అవస్థ కాదు. నిద్రపోతూ ఉన్నాడా? లేదు, స్వప్నావస్థ కాదు. గాఢ నిద్రలో ఉన్నాడా? అది లేదు, సుషుప్తి కాదు. మరి ఏమీ కానటువంటి స్థితి, జాగ్రత్త అవస్థ కాదు, స్వప్నావస్థ కాదు, సుషుప్తి కాదు, మరణం అంతకన్నా కాదు. మరి ఏమిటి? అందుకే ఇందాక చెప్పుకున్నాం మనం, ఈ సగమేమో సుషుప్తి, మిగిలిన సగమేమో మరణావస్థ. ఈ రెండు ధర్మాలు కలిసి ఉండేటటువంటిదే ఈ మూర్ఛ. వైద్యశాస్త్రరీత్యా ఇది ఒక రుగ్మత అంతేగాని ఇది ఒక అవస్థ మాత్రం కాదు.